శివరాత్రి పండుగ పర్వదినాన సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ మహాశివరాత్రి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ దేవాది దేవుడైన మరి శివుడు కూడా భక్తి శ్రద్ధలతోటి మహాశివరాత్రిని ఆనందోత్సవాల మధ్యన జరుపుకుంటూ, మరి ఆ మహాశివుణ్ణి ఈరోజు ప్రార్థిస్తూ, ముఖ్యంగా వారి కోరికలన్నిటిని కూడా ఆ భగవంతుడు తీర్చాలని, ముఖ్యంగా మా ప్రాంత ప్రజల సుఖ సంతోషాలను కూడా భగవంతుడు తీర్చాలని, కోరికలు తీర్చాలని, ముఖ్యంగా మరి ఆ భగవంతుని ఆశీర్వాదం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏదైతే మేము ప్రజలకు హామీలు ఇచ్చినామో ఆ హామీలన్నిటి కూడా అమలయ్యే రూపంలో ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా కాకతీయుల కాలం నాటి ఈ శైవ మహాక్షేత్రాలను మరి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి అభివృద్ధి చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక కంకణ బద్దులై ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా నేను టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా ఈ గుళ్ళను అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సంవత్సరానికి ఇక్కడ పిల్లలమర్రి గుళ్ళ అభివృద్ధి కోసం 1.50 కోట్ల రూపాయల నిధులు కూడా వెచ్చించడం జరిగింది. భవిష్యత్తులో వీటిని రాష్ట్ర స్థాయిలో ఒక ఉన్నతమైన శైవ క్షేత్రంగా, టూరిజం క్షేత్రంగా తీర్చిదిద్దే దాంట్లో మా ప్రభుత్వ పరంగా, టూరిజం పరంగా మేము ముందుంటామని ఇది ఆల్రెడీ దీంట్లో ప్రారంభం కూడా చేయడం జరిగింది. టూరిజం నుంచి 1,50 లక్షల రూపాయలను కూడా మేము శాంక్షన్ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ అదే యాక్చువల్గా వర్క్ కూడా స్టార్ట్ కావాలి, కొంచెం స్థల దాని గురించి ఆగటం జరిగింది. ఖచ్చితంగా 1.5 కోటి దాన్ని కంప్లీట్ చేస్తాం. వచ్చే సంవత్సరం అవసరమైతే 2 నుంచి 3 కోట్ల రూపాయలు కూడా పెట్టి ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించి టూరిజంలో బ్రహ్మాండంగా ఈ శివాలయాల నడుమ టూరిజాన్ని డెవలప్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.